అందరికీ నమస్కారం, welcome to our channel. రేపు మన కోదండరాముల వారి కళ్యాణం, శ్రీరామ నవమి. సో రాముడు జగదభిరాముడు, హైందవులకందరికీ ఎంతో ఇష్టమైనటువంటి ప్రీతి పాత్రమైనటువంటి దేవుడు, మానవ రూపంలో జన్మించినటువంటి శ్రీ మహావిష్ణు. సో శ్రీరామనవమి సందర్భంగా దేశవ్యాప్తంగా హైందవులంతా ఎంతో ఘనంగా రాముల వారి కళ్యాణోత్సవం జరుపుకుంటారు. అన్ఫార్చునేట్లీ ఆంధ్రప్రదేశ్లో 2019 నుంచి 2024 మధ్యలో హైందవ ధర్మం అనేది అణగదొక్కబడింది. హిందుత్వం అనేది కష్టకాలంలో పడేటటువంటి పరిస్థితిలోకి వెళ్ళిందనమాట. ఒక క్రైస్తవ పాలకుడు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అవ్వడం చేత రాముల వారికి ఏటా జరిగేటటువంటి కళ్యాణోత్సవం గత 5 సంవత్సరాలు జరగలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేత భద్రాద్రి రాముల వారి కళ్యాణోత్సవం అనేది ఘనంగా జరిగేది. తర్వాత రెండు రాష్ట్రాలు విడిపోయినాయి. విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి భద్రాద్రి అంటే భద్రాచలం టెంపుల్ అనేది వెళ్ళడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా భద్రాచలం రాముల వారి గుడి ఏదైతే ఉందో ఆ స్థాయి గుడి మనకు కూడా ఉంది. కాబట్టి గతంలో భద్రాచలం రాముల వారికి ఏ విధంగా అయితే కళ్యాణోత్సవం జరిపించే వాళ్ళమో ప్రభుత్వం తరఫున, అదేవిధంగా మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కడప జిల్లాలోని ఒంటిమిట్ట కోదండరాముడికి కళ్యాణోత్సవం ఘనంగా ప్రభుత్వం చేత అఫీషియల్గా జరిపించుకుందామని 2014లో ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఆ 5 ఏళ్ళు 14, 19 మధ్యలో ప్రతి సంవత్సరం శ్రీరామనవమి సీతారాముల వారి కళ్యాణోత్సవం కడప జిల్లాలోని ఒంటిమిట్ట కోదండ రామాలయంలో అఫీషియల్గా ప్రభుత్వం చేత జరిగేదన్నమాట. ప్రభుత్వాధినేత అంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సతీ సమేతంగా ఒంటిమిట్టకు వెళ్ళి అక్కడ సీతమ్మ రాముల వారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు ప్రభుత్వం చేత అందించి ఆ కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా ప్రభుత్వం చేత జరిపించేవాళ్ళు. ఏమైందో తెలియదు, 2019లో అయితే ప్రభుత్వం మారింది. ఇక అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్లో రాముల వారికి కళ్యాణోత్సవం జరిపించడమే మానేశారు. దానికి చాలా రీజన్స్ ఉండొచ్చు. ఎందుకంటే హైందవ ధర్మాన్ని గౌరవించనటువంటి, హైందవ ధర్మాన్ని పాటించలేనటువంటి హైందవ వ్యతిరేక వ్యక్తి పాలకుడిగా ఉండడం వల్ల ఆ కళ్యాణోత్సవం మరుగున పడినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. తర్వాత 2024లో మళ్ళీ ప్రభుత్వం మారింది, ప్రజలంతా మేలుకున్నారు, హిందువులంతా మేలుకున్నారు. ఈ హైందవ వ్యతిరేకి పాలకుడిగా మనకు పనికిరాడు అని చెప్పేసి వాళ్ళు కూడా కళ్ళు తెరవడం జరిగింది. సో 2024లో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత వస్తున్నటువంటి తొలి పండుగ శ్రీరామనవమి సేమ్ యాజ్ it is 2014-19 మధ్యలో ఏ విధంగా అయితే ప్రభుత్వం చేత అఫీషియల్గా కళ్యాణోత్సవం జరిగేదో ఈ ఏటా కూడా అదేవిధంగా ప్రభుత్వం చేత ఒంటిమిట్టలో రాముల వారి కళ్యాణోత్సవం జరగబోతా ఉంది. సో స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సతీ సమేతంగా ఒంటిమిట్టకు రేపు వెళ్తారు. వెళ్ళి అక్కడ రాముల వారి కళ్యాణోత్సవానికి ప్రభుత్వం చేత పట్టు వస్త్రాలు అలాగే తలంబ్రాలు అందిస్తారన్నమాట. ఇక సో దానికి సంబంధించి ఏటా కళ్యాణోత్సవం అఫీషియల్గా ప్రభుత్వం చేత నడుపుకోబడుతున్నటువంటి సీతారాముల వారి కళ్యాణం ఎక్కడైతే నడుస్తుందో అది ఒంటిమిట్ట దేవాలయం, కడప జిల్లా అనమాట. కడపకు కరెక్ట్గా ఒక 20 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఎవరైనా కానీ వెళ్ళి ఆ టెంపుల్ని దర్శించుకోవాలనుకుంటే వెళ్ళి దర్శించుకోండి. చాలా పురాతనమైనటువంటి దేవాలయం అది, చాలా అద్భుతమైనటువంటి కట్టడం. ఆ ఆర్కిటెక్ట్ కూడా ఎంత బాగుంటుందంటే సో మీరు మెస్మరైజ్ అవుతారు ఆ టెంపుల్ చూస్తే. అంత పురాతనమైనటువంటి టెంపుల్ అది. మనము బృహదీశ్వర ఆలయం ఉంది అనమాట తంజావూరులో. సో ఆ టెంపుల్కి ఏం మాత్రం కూడా తీసిపోనటువంటి స్ట్రక్చర్తో నిర్మాణం అయి ఉంటుంది ఈ టెంపుల్ అనేది. ఇక్కడ మీరు ఈ బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, ఇదే ఆ టెంపుల్ అనమాట. ఒంటిమిట్ట దేవాలయం అంటారు దీన్ని. కోదండరాముడు ఇందులో కొలువై ఉంటాడు. ఇక 2014-19 మధ్యలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో సతీ సమేతంగా ఇలా కళ్యాణోత్సవానికి రాముల వారికి పట్టు వస్త్రాలు అనేది సమర్పిస్తూ వస్తూ ఉన్నారు. ఆ ఆనవాయితీనే మళ్ళీ రీక్రియేట్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఈ 5 సంవత్సరాలు కూడా ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటారు కాబట్టి ఆయనే ఏటా వెళ్ళి రాముల వారి కళ్యాణోత్సవానికి పట్టు వస్త్రాలు అనేది ఇస్తారనమాట. ఇక హిందువులు ఒకసారి మీరు ఆలోచించుకోండి, హైందవ ధర్మ వ్యతిరేకులు పాలకులుగా ఉంటే మన ధర్మాలు నాశనం అవుతాయి, మన ధర్మం ఆత్మరక్షణలో పడేటటువంటి పరిస్థితిలో ఉంటుందన్నమాట. సో మన ధర్మానికి విలువ ఉండదు, మన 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 సంస్కృతికి గౌరవం ఉండదు. పైపెచ్చు గౌరవం ఇవ్వకపోయినా, విలువ లేకపోయినా మన సంస్కృతిని, మన ధర్మాన్ని చంపేసేటటువంటి కార్యక్రమాలకి హైందవ వ్యతిరేక పాలకులు ఉంటే కనుక పాల్పడేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి హైందవులంతా, హిందువులంతా మేల్కోండి, హైందవ వ్యతిరేక పాలకులను మాత్రం దయచేసి ఎన్నుకోవద్దండి అని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నాను. ఫైనల్గా జై శ్రీరామ్.